నన్ను దాదుకోలినారా, పూజారు మోసినారా, బండేడు కన్నీరు నన్ను మీరు విడిచిరా, నా బాకి తీరనాని మీ ఏడి వీరన్నా.
మరి అలా తింటుంటారా తాగుతుంటారా అని అక్క సత్యవ్వ తమ్ముడు మాత్రం వీరేశం పేరు మీద నాకు ఎట్లా కన్నా పడతావు రా తమ్ముడా, ప్రేమగల్లోని భ్రమగల్లోని మాకు దూరం అవుతుంది రా తమ్ముడా, నువ్వెక్కడెళ్ళిపోతివిరా తమ్ముడా, నా తమ్ముడా వీరేశము ఓ
తమ్ముడా తమ్ముడా
అయ్యో విడి
పోయిన వీరసింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా. మరవలేము మధుర దీపమా,
అయ్యో
విడిపోయిన వీరసింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
ఆ
దివి నుండి భూమి పైకి దిగి వచ్చినవో, ఆ దివి నుండి భూమి పైకి దిగి వచ్చినవు, మా అందరి గుండెలను నిండిపోతివా. ఓ తమ్ముడా, ఏ తోవనస్తవు, ఏ దారి నస్తవు, ఏ తోవనస్తవు, ఏ దారి నస్తవు.
ఓ అక్క సత్యవ్వ తమ్ముణ్ణి పోత ఉన్నా
చవ్వ తమ్ముణ్ణి పోత ఉన్నా
రాయి దశ వేసినావా రమ్మంట
పిలిచినావా,
పిలిచిన వలకనక్క దొరకనక్క
పలకవు ఉరికిన దొరకవు. ఓ
మల్ల మల్ల
రాను అక్క మందలియవోను అక్క
తమ్ముడు లేడు అని నా తొవ్వ మరువబోకు, నా తొవ్వ మరువబోకు, నా దారి
మరవకక్క దారి మరవబోకు
ఇల్లు మంచి లేక తమ్ముడు అడవిలో కట్టినాడా.
ఇల్లు కట్టునాడా అడవిలో కట్టినాడా
ఐదేళ్లకొక్కసారి కుడుకాల పండుగ మా తమ్ముడున్నడాని కుడుకాలు తెత్తవాని
కాల పండుగ అక్క
నువ్వు పెట్టే కుడుకలక్క నాకు బాగి లేకపాయే.
అఖిలేవే
ఓ సత్యవ్వా కొడుకంటే మన్ను ఆడ నా ఎంబడి
ఎంబడి పడ్డాడక్క
రానాని నేను అంటే దేవుడాని.
రమ్మాని యముడానే
అక్క సత్యవ తమ్ముడు మాత్రం వీరేశం పేరు మీద తింటుంటదా తాగుతుంటదా. 216 అలలలలలలా. అవు మాని మీద చూసినవా చంద్రావతి దేవి బావా బావా చక్రవర్తి రాజా ఎక్కడ పోతివే బావా బావా చక్రవర్తి రాజా
రాజా
ఏడి నా బావా ఏడి చక్రవర్తి రాజా ఏడి నా బావా ఏడి. అయ్యో ఓ బావా చక్రవర్తి
నువ్వేడా ఓదివయ్యా ఓ బాబా చక్రవర్తి.
ఎక్కడ పోతి బావా ఎక్కడ పోతి బావా చక్రవర్తి రాజా. మాలంతా తిరుగుతుంది మాలంతా తిరుగుతుంది చూసినవా ఎక్కడ జాడ లేదు చక్రవర్తి మహారాజు. ఒక్కను ఒక్క కొడుకని బంగారి పాపోతులు చేయించిండు కొడుకు. ఈ పిల్లగాడు జారి ఉల్టా పల్టా ఉల్టా పల్టా మాలి కింద పడ్డప్పుడు ఒక బంగారి పాపోతి ఏమో మాల మీద ఉన్నది, ఒక పాపోతులేమో పిల్లగానితో కింద పడిపోయింది. ఇక్కడ బంగారి పాపోతులు ఉన్నాయి. ఇక్కడెక్కడి ఆ మాల మీదకి వెళ్ళి మాల కిందికి తొంగి చూస్తే
చక్రవర్తి రాజు రక్తము మడుగుల్లో ఉన్నాడు. నావు బాబా చక్రవర్తి, ఓ బాబా, నిన్ను ఎటోన్ని పిలిపించి బావా నేను నీ ప్రాణము తీసిందా. ఒక మాట నువ్వు పిల్ల చంద్రవాది, నేను అవ్వయ్య కుక్కు కొడుకులు, నేను రాగన అవ్వయ్య రాజులు. కొడకపోతాను తొందర రార కొడక, నువ్వు లేకపోతే మేము బతకలేమన్నారు. బాబాయో బావ నాయి బాబా చక్రవర్తి, అయ్యో బావ నాయి బాబా చక్రవర్తి, బాబా ఓ బాబా చక్రవర్తి మహారాజా, ఇది అవ్వ చూడాలి సావు అయిపోయరా, ఇది అయ్య చూడాలి సావు అయిపోయరా. బాబా నిన్ను కన్న వాళ్ళు కాదే ఓ బాబు, బాబా మా కొడుకు అత్తడాని ఓ బాబా, ఎంత ఎదిరి చూస్తానో ఓ బాబా, నీ ప్రాణం మీద మధురావు బావకి ఇప్పుడు నీ కన్నులకి ఏర్పాటైతే బాబా తల మోదుకొని కాదే ఓ బాబా, సాతి తరుచుకొని కాదే ఓ బాబా, నీ కన్న తల్లికి దగ్గర ఉరికొచ్చి రక్తము మడుగుల్లో ఉన్న కొడుకును తీసుకొని తొడ మీద తల పెట్టుకొని కొడుక చక్రవర్తి ఎంత పని చేతివరు నాయనా, నువ్వు ఎంత పని చేతివిరా నా కొడుకు, నీ ప్రాణం పోతాండే కొడుక నా కొడుక, నీకు అవ్వాలి కన్న నీకు రాయనా, నాయనా అది కల్లా రామాయణ. కొడుక చక్రవర్తి నీ కన్నులు ఏం తెలుసును బాబా, నీ కన్న వాళ్ళు కాదే ఓ బాబా, ఎంత ఏడును ఓ బాబా, నీ అవ్వ చూడాలి సావే ఓ బాబా, అయ్యదుడాని సావంగైపాయనా అని మాలి మీద మాలి కింద పిల్లగాని ప్రాణమేని మాలి మీద ఏడిచి ఏడిచి సోయి తప్పింది చంద్రావతి కాదు రామా. మాలి మీద చంద్రవతి, మాలి మీద చంద్రవతి సోయిదా పడ్డ పడిపోయిందా? బిడ్డ సంగతి ఇక్కడ నుండి ఆ దేవేంద్రుని బిడ్డలు ఏడుగురు అక్క ఎల్లాలి దేవగన్యలు.
ఓ ఉన్నావా ఊళ్ళో పోసి
ఏందే ఊళ్ళో పోసా? నా పేరు ఊర్వశి.
గదేనే నీ తిప్పుడు పారోడు ఏం లేకుండా చదువుడు ఎక్కువ
దానికి అట్లే ఉంటది.
ఏం లేని దానికే చదువు ఎక్కువ.
అదే దానికి చదువుడు ఎక్కువ దానికి నువ్వు చదువుడే ఉన్నది. కానీ అక్క ఒక మాట, మనం పుట్టికించేస్తాం కానీ వాళ్ళకు నరలోకం పోలే.
ఏంది ఎందుకు మూలకున్న పిలవమంట?
నరలోకంలో ఎన్నో అందమైన విచిత్రాలు ఉంటాయి నరలోకం మీద.
అవును
మన అయ్యన్న లంజ కొడుకు ఓనాడన్నా పోయిరాలు బిడ్డ అంటే మనం పోదు, మన కోరిక తీరా తిరిగేస్తాం.
ఆ కోరిక మన అయ్యన్న దగ్గర కొడుకు నీకన్నా పెళ్లి చేయపా, మరి నాకన్నా పెళ్లి చేయపా.
అయ్య లంజ కొడుకు తోలడే మనం ఈ వరకు పోతాం. దీన్ని చేస్తాం మనం కడవలు ఆరుగురు అందరం చదువుకుందాం.
నీ ఎవరైనా చేయకుండా నాకన్నా చేయద్దా?
ఏంటిది చదువుకునేది అంటే నాకు ఒక్కని పెళ్లి చేస్తే నమ్మకంతో మీరు అందరు చదువుకుంటారు అన్నట్టుగా.
కానీ ఒక
నీకు ఇచ్చకాలు కచ్చకాలు అన్ని కొరకు ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా ఆదుకుంటాడు గట్లా.
అయ్యో మా అయ్యకు జ్వరం వచ్చింది, మా భార్య వాళ్ళ చెల్లెకు జ్వరం వచ్చింది, మేము బండి కూర్చుని పెట్టి
అట్లానా? అవు,
అరే నీకెవరైనా చేయకుండా నాకన్నా చేయద్దా?
దవాఖాన తీసుకో. నీకు నాకు ముదురుతానా?
నీకా నేనుండగా నీకది చెప్తే నేను ముదురుతాను అనుకో,
ముదురుతానా?
సీతాలు లంజ
నువ్వు ఎవరన్నా చేసుకున్నావు?
నేను ముదురుతానా?
నువ్వు ఎవరన్నా
నిన్నెవరు చేసుకుంటా?
చేసుకున్నావు?
నన్ను ఎవరు చేసుకోవాలి? మిమ్మల్ని చేసుకున్నాక నేను ముదురుతా.
ఈ సమరం పాపం తగ్గితే దుబ్బులో నీకు.
నరలోకం అంటే అందమైన లోకం. నరలోకం లోపల ఎన్నో విచిత్రాలు ఉంటాయి. కోయలు కోయలు గువ్వలు, కొండమైన లేడులు, చిలకలు, పైరాలు, శివకోటి లక్షలు చూడాల్సిన ఎన్నో ఉంటాయి. అనుకున్న రకాల గానాలు చూడు. నాయనతో మాట చెప్పినా మేము నరలోకం పోయి అందమైన విచిత్రాలు చూసేస్తామని ఏడు రక ఎల్లలు భూలోకం బయలుదేరినా.
మరి ధనాధనం అంట చూడు. ఇక మల్లె ఊట మల్లె కాసనే. ఈ మల్లెలన్నీ ఎవరి పాలకు ఉన్నదాలు
ఈ మల్లెలన్నీ ఎవరి
ఈ మల్లెలన్నీ మగవల పాలు ఉన్నదాలు వయ్యారి.
మదానో
ఆ నిమ్మ ఊస నిమ్మ కాసనే మదాను వయ్యారి.
అప్పుడే ఆయనకి ఎగిరేసిన సాపుకున్నా సాపుకున్నా అంటే సప్పుడే లేపేయిండు.
అక్కడ అక్కడ ఊరుకున్నాడు పాపం.
అక్కడ ఊకుని పోయి
అక్కడ అక్కడ మోరిగాడ
ఎక్కడ ఒక్క కడ
అక్కడ అక్కడ.
మోరి మీద మోరి మీద.
ఇక నిమ్మ ఊస నిమ్మ కాసనే. ఆ నిమ్మ పండు ఎవరి పాలయ్యు మదాను వయ్యారి. మదాను వయ్యారి, మదాను వయ్యారి. పైన వయ్య పక్షుల పాలు మదాను వయ్యారి. ఆ పైన వయ్య పక్షుల పాలు మదాను వయ్యారి. ఆ దామ ఊస దామ కాసనే మదాను వయ్యారి. ఆ దామ పళ్ళు ఎవరి పాలయ్యు? పైన వయ్య పక్షుల పాలు మదాను వయ్యారి. మామిడి ఊస మామిడి కాసనే మదాను వయ్యారి. మామిడి పండు ఎవరి పాలయ్యు? సంపన్న ఈ మామిడి పండు మంది పాలయ్యు మదాను వయ్యారి. ఏ మామిడి పండు మంది పాలయ్యు మదాను వయ్యారి, మదాను వయ్యారి.
వచ్చే దేవాలయ చూసిన గిరివి గిరికల గోడ రావటనా కానాడు చూసిన మారి కింద పొలగాడు వాడు మారి మీద పొల్లవాడు ఉన్నదమ్మా.
అరే
ఏయ్ ఏయ్ పై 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 పై
అది పెడితేనే అందం, అది పెట్టే లేకపోతే ఘోరం.
బాబా దాచుకో దాచుకో, కింద కింద
పెట్టుకో, అది పెట్టుకో పెట్టుకో. మా పొలగాడు రెడీలా.
అని ఏ నువ్వు పెట్టుకున్నా అందంగా.
కానీ అలలాంటిదే
ఒక మొగడే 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 అగో పలిగింది.
ఎక్కడనే అలా మీదికెళ్ళి పోయేటానికి ఒక రకాల.
ఒక్క పొలాన్ని వలిగింది, పొలగా తలకే వలిగింది చూడే.
ఏంటి? పలిగిందంటే ఏంటి పలిగిందంటే?
కానీ నువ్వు చెల్లెను చూసినావానే మాలి కిందనేమో పిల్లగాడు వాళ్ళ తల వరి రక్తం వెళ్దాం, మాలి మీద పొల్ల పడ్డదంటే పొల్ల కొరకి పొలగాడే పాటు వచ్చినట్టు పోరడు.
అవు.
ఏ చచ్చిపోయినా బతికిందా
అరే మనం ఇక్కడ నుంచి పోరడు కింద పడి చచ్చిందో సావలేదు మనకి ఎవరిక.
దబ్బన కాదే,
తెలియదు.
నువ్వు వాడి పోయా
దబ్బన కాదే, మన గిరగిరైతే మీదకి వెళ్ళి నువ్వేమచ్చు కిందికి.
కదా కావచ్చు, సత్యం తెలియదు సావదల కింద అయితే పడ్డాడు, కింద పడ్డా నువ్వు ఇంటి పెద్దదాని కాబట్టి పోరడు వచ్చిన సావలే పోయి నాటు పట్టు చూడిపో,
ఏం తెలియదు. అవు.
హాత్ హాత్
చెయ్యి పట్టు చూడిపోవే, రక్తనాళాలు తిరుగుతానే తిరుగుతలేవా అని.
ఓ ఇట్లా పట్టి
అదే మరి నేను ఏమన్నా మొదలు
మనం నువ్వు పిడాత పిడాత అంటే
ఇందులో హాత్ అంటే చెయ్యి, హాత్ పట్టి చూడాలి.
అవు చూస్తాను.
అత్తాలు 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 అత్తాలు
ఏ హాత్ హాత్.
అత్తాలు కొడతలే తంతరే
ఏ పొరడు పొరడు చచ్చే ఉన్నాడే.
చచ్చిందే పాపం. అబ్బా మంచిగా చూడే.
పిల్లగాడైతే ముద్దుకున్నాడే తల్లి గారు తంతడే ముద్దు.
కానీ అక్క పొల వీళ్ళిద్దరు ప్రేమించుకున్నట్లు పొలాన్ని మనకి కింద పడి ప్రాణం పోయింది.
పనం పోంగా చూస్తే పాప పుణ్యమే, పనం పోంగా చూస్తే మన పాపమే.
పాపమే.
మన తల్లి తెలిపిన మంత్రాలు బొచ్చాడు ఉన్నాయి కాబట్టి చెల్లె అక్క ఒక పెద్దదాని కాబట్టి నువ్వు మంత్రం వేసి ఆ పిల్లగాని లేపే.
ఒక మంత్రం
నేనా? ఏ అబ్బో నాకు
అయ్యా
నాకా? ఏ ఇగో
యా.
ఓం రామ్ ఓం రామ్ ఓం రామ్ ఓం రామ్.
మంత్రం వేసినావా? కానాడు చూస్తున్నావా? అచ్చిన దేవగాడు ఒక్కసారి జయించుడు పొలగాడు బతకాలని కావాలని చూస్తున్నావా?
ఏడుగురు దేవగన్యలు ఎప్పుడు మీదికెళ్ళి వెళ్ళిపోతాండో ఎగిరి పేన అవసరనగా తీవ్రమచ్చి బొందుల రెండు కున్నావు. అప్పుడు నవ యవనాలు కుదురుకొని ఎడవ పక్క కుడికి బొర్రుతాండు, కుడి పక్క ఎడవ బొర్రుతాండు. నిద్రవేనా సందామైన చక్రవర్తి ముందు చూస్తే ముందు ఎవరు లేరు. ఇదేమి చిత్రం అని ఇటు చూస్తే ఇటు ఎవరు లేరు, నడు చూస్తే అటు ఎవరు లేరు, కానీ మీదకు చూస్తారా? ఏ భగవంతుడు కరుణించిండో, ఏ దేవత ప్రదక్షిణ అయిందో, యార నా తల్లి కడుపు ఎంత గట్టిదైతే బతికి నేను బట్ట కట్టగలిగిన.
లేచి నిలబడ్డ పిల్లగాడు అనుకున్నాడు, నా గుర్రం మీద మరి మెక్కుదామంటే మెక్కులేవా, మరి ఎట్లా నా గుర్రం రావాలని. ఓ పిల్ల చంద్రవతి, చంద్రవతి,
చంద్రవతి చంద్రవతి అన్నవాడు మాల మీద ఉన్నది చంద్రవతి దేవి. దిగుడు పోయి బిడ్డ
చంద్రవతి
నా పిల్ల చంద్రవతి దేవిరా. ఓ బాబా చక్రవర్తి రాజా, బాబా చక్రవర్తి రాజా.
బావా బావా బావా, నువ్వు నా మేనత్త బిడ్డవా, నా మేన మరదలవా? మరి మాత్రం అటువంటి పోయేటోని పిలుచుకున్నావు, నీ మాలు మన్ను కాదు. ఈ మాల వెనుకెళ్ళ నేను కింద పడితే ఏ దేవత నన్ను రక్షించిందో. నీకు నాకు ఈ సోపతి బనాబ కాదు. మధ్యలోకం, మానవలోకం, యుగలోకం, జగలోకం, నాలుగు లోకాలు తిరుగుతారని నేను ఆడిదాని దగ్గర ఆగిపోతే పిల్ల నా గుర్రం ఇస్తే నా రాజ్యం నేను పోతా, నా గుర్రం నాకు ఇస్తే నా రాజ్యం నేను పోతా. ఈ లోకాలు వద్దు, కన్నందుకు నా అవ్వను నా అయ్యను కొన్నాళ్ళు చదువుకుంటా. అవ కన్నా బాగన్నది ఏరుతుంది. పిల్ల ఓ పిల్ల చంద్రవతి, చంద్రవతి నా గుర్రమయ్య అమ్మ చంద్రవతి, నా దారణ నేను పోతా, నీ దారణ నువ్వుండు. బావా బావ బావ అని యాల నీ మంచితనమే నా కాళ్ళకు బేడై పట్టాను. పిల్ల నీకు పుణ్యము ఉండే చంద్రవతి,
బాబా ఓ బాబా చక్రవర్తి నా బాబా, మాలల్ల ఎక్కాలేవా ఓ బాబా.
నీకు లేని నీ మానవ చంద్రవతి.
అయ్యో
నేనేమన్నా దేవుని కొడుకును, నాకేమన్నా రెప్పలు నేను ఇక్కడ లేచి అక్కడ మారినాదా.
మాలి మీద చంద్రవతి ఓ దేవుడా, నా బాబా మాలు కూడా ఎట్ట ఎక్కున్నా, నా బాబా మాలు ఎట్లెక్కాలా అని అవో తన మీద చేసి ఆలోచిస్తాను. చూడు సిగల పువ్వులు ఉన్నాయి, పువ్వులు తీసింది, పువ్వులన్నీ రాలిపింది అవ్వా. అయ్యో పూలాలు తీసినది చంద్రబాబు, వారి కిందికేసినది చంద్రవతి. బాబా ఈ దారం పట్టుకొని ఓ బావా, మాలల్ల ఎక్కలేవా ఓ బావా.
ఇవాళ పూదారం తీసి మాల కిందకేసి బాయి పూదారం పట్టుకోని మాలెక్కువన్నావు. అవ ఇది పూదారం అంటే అవ శాలల్లో ఇంటి కాడ ఉంటే నువ్వు ఉదారం, అవ నువ్వు దారం నూరేళ్ళు ఉంటుందా? ఈ దారం ఎంత నా వదనెంత? అందుకే అంటారు ఆడితే తెగదాకా బిగిస్తుంది, తెగదాకా బిగిస్తుంది అంటారు.
బావకి దారుణ వదన అంటాను బావా చక్రవర్తి, నాందు సత్యం ఉండి నీ అందు భక్తి ఉంటే ఈ దారమే మనకు తాడైపోతుంది బావయ్య.
ఆడిన సత్యం గీడ దొరుకుతాను. నాలాగా ఎందరు రమ్మని ఎందరి పక్కన కొంగేసింది అనుకున్నా నేను. ఇది ఏ పాట సత్యవంతురాలి దారకాడనే తెలుస్తుంది. అన్నమంతా విసుగు చూస్తాం, ఒక్క మెతుకు విసుగుతే ఇంటి కాంతి తెలుస్తుంది.
ఏయ్
నా యందు భక్తి ఉండి నీ యందు సత్యం ఉంటే దారమే మనకు తాడదు.
సైలెంట్ వదమ్మా.
దేవాదేవో నీ నామము దేవుడా. ఆ పుట్టమిటు మాటలు రావమ్మ, ఉరికి కూడా పోతున్నదేమో. ఎంత సత్యవంతురాలను, నా బావ ఎంత భక్తిపరుడు, నా బావ ఎంత గొప్పోడు అని సంబరం ఆగుతలేదు చంద్రబాబు.
గతమైతే మాలెక్కడన్నాక చంద్రవతి అనుకున్నాడు, అబ్బాయి మా బావ మాలెక్కుతానని సంబరం పడ్డాడు. అతిక ప్రేమ ఏనాడకే రాదు. బావ మాలెక్కుతానని సంబరం మీద దారం విడిచిపోయింది. దెబ్బ దెబ్బ మాలెక్కు బావ అన్నది.
కథమైతే మాల వెనుక పోవు. ఆమె చేతుల పోదారం విడిచిపెట్టి బావా బావా మాలెక్కు మాలెక్కంటే మళ్ళా అంత దూరం మీద చూడు. ఏమే చంద్రవతి కథే బాగపోతే నీ పాపలవుతా, నీ గుడ్లు కూర, నీ పండ్లు పిండిగాను. ఇవాళ చేతికి చిక్కిన బావను చేదార కొడితివా. గిరగిర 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 తిరుక్కుంటా చూడు, కింద పడదంటే అప్పుడు చూడు అరటాకుల నీళ్ళు కట్టుకున్నావు నీళ్ళ చేపలు కట్టకేసరి ఓరి మాలి కింద బాలుడు బాలుడల్లా వదడా. ఏ పనుడు పడ్డడో పటేళ్ళు మరి ఎప్పుడు తల వెలిగిందో ఆ జీవనం చూడు. వాడి కాడుపు గంగరింద ఎన్ని పూజలు చేసి నన్ను కన్నదేమో. నేను బుక్కను పువ్వ పెట్టని కొడుకునైతేనా, నేను అమ్మని సాధన కొడుకును, నేను అయ్యని సాధన కొడుకును, పేరు కీర్తికి రాను. నేను పుట్టేమి భాగ్యము, పుట్టకేమి ఫలభాగ్యమేమో. ఇక మారు కింద పడ్డడంగా విల్లా విల్లా చూడవా తల్లాడిల్లి పోతడా. పోలేక జీవనం, పోలేక జీవనం. చంద్రవాది ఒక్క గడి ఆగపోతే నీ మాల ఏరు, నీ మాల వీణ మన్ను వయ్యా. మాల కట్టినోడు మెట్లు కట్టిన ఇయ్యాల నా ప్రాణం పోకపో. ఇక నాన్న రావే నాయన, నాయన కనికి రాజా ఒక్క.